నాలుగు నెలల ముందే పవన్ కళ్యాణ్ ని భారీ మెజారిటీతో గెలిపిస్తానని నేను చెప్పాను అప్పుడు కళ్యాణ్ గారు నాకు పరిచయం ఈరోజు మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటకి కళ్యాణ్ గారికి ఇచ్చిన మాట కట్టుబడి మెజారిటీతో కసితో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలని పనిచేస్తా ఉన్నాం మనం భూమినిరా జగన్న భూమినిరా మరి వారం రోజుల నుంచి వరమగారు బుధవారం నాడు వైశిపుల వెళ్ళిపోతున్నారు లక్ష్మీవారి నాయుడు వెళ్ళిపోతున్నారు సింగరి నాగర్ నేను కమర్బాబు నాయుడు మీరు రెండు వేల పద్నాలుగు నుంచి మర్చిపోని వాడిని తప్పు చేయని వాడిని మాటిస్తే మాటకు కట్టుకునే వాళ్ళు వాళ్ళు మనం చెప్పి తెలియజేస్తా జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి నువ్వే ఎలక్షన్ అయ్యాక పవన్ కళ్యాణ్ చంద్రబాబు సమస్యలో వచ్చి అలాగే మీ దగ్గర పందు కుక్కరంగా